అయ్యో!
ఆ, pushpa two trailer చూస్తారు కదా, ఎలా ఉంది?
అవును. అన్నా ఇనిషియల్ అయితే సూపర్‌గా ఉందన్న అసల. ఆ ఫైటింగ్‌లో గాని, సాంగ్స్ ముఖ్యంగా ఫైటింగ్, సాంగ్స్ అయితే ఎదిరిపోయింది. చింపేసేసాడు అసల.
ఇప్పుడు సాంగ్ వచ్చింది కదా, అది ఐటమ్ సాంగ్, అది ఎలా ఉంది?
అది ఇంకా చింపేసేసాడు. ఏసుకొని చెప్పి కింద పైకి ఏసుకొని చెప్పి చింపేసాడు అక్కడ.
డిసెంబర్లో ఫిఫ్త్కి సినిమా రిలీజ్ అవుతుంది. అవును, ఆ రోజు ఏం చేయాలి అంటే థియేటర్లో ఎలా ఉండబోతుంది?
ఎలా ఉండబోతుంది? దద్దరిపోతుంది. ఓకే. ఒక్క బ్యానర్ ఏసుకో, టపాలు వేసుకో, ఆ! ఒక కేక్ కటింగ్ చేసుకో, అన్నీ చేసుకో, దద్దరిపోవాలి ఇంకా. సాంగ్స్, ఫైటింగ్ అసలు అదిరిపోయింది.
సాంగ్స్ ఒక సాంగ్ వచ్చింది, సెకండ్ సాంగ్ pushpa కిస్కి సాంగ్ ఎలా అనిపించింది రెండిట్లో?
ఆ! డబ్బలు బాబు సాంగ్ అయితే అదిరిపోయింది అసలు. సాంగ్ బాగుంది, డాన్స్ బాగుంది. డాన్స్‌లో కూడా ఒక డిఫరెంట్‌గా ఉంది. ఏం డాన్స్ అంటే ప్రభాస్ ఏసింది, allu arjun ఏసింది ఒక డిఫరెంట్‌గా ఉంది. వాళ్ళు ప్రభాస్ ఏసిందేమో ఆర్ఎల్ స్టెప్ ఏసాడు. దానికి allu arjun చేసిన స్టెప్ కొంచెం వేరేదిగా ఉందన్నమాట.
మెగా ఫ్యాన్స్ సినిమాకి రారంటగా, మెగా ఫ్యాన్స్ pushpa two రారంటగా.
అవునా? ఏంటన్నా ఎవడు చెప్పాడన్న అసలు pushpa అసలు ఆగేదే లేదు అసలు.
వాళ్ళే చెప్పారు.
థియేటర్‌లో టికెట్లు కూడా సరిపోవు అసలు. టికెట్లు కూడా రావు ఇంకా మళ్ళీ. అడుక్కోవాల్సింది అమ్మ టికెట్లు కావాలమ్మా అని అడుక్కోవాల్సిన విషయంలోకి వస్తుంది థియేటర్‌లో.
సినిమా ఆపేస్తా అని చెప్తున్నా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గురించి ఏం చెప్తావు నువ్వు?
ఆడెవడన్నా పనికి మాలోడన్నా ఏం చెప్తామన్నా, ఫ్యాన్స్ ఎలా ఊరుకుంటారండి అక్కడ? అస్సలు తగ్గేది అలా ఊరుకోరు జనాలు ఫస్ట్.
హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పెడుతున్నారు, మరి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎట్లా వస్తారు?
వాళ్ళు ఇష్టం అన్న, అలా పెట్టుకున్నారంటే మన ఫ్యాన్స్ కాబట్టి వాళ్ళు చూస్తారు, ఎత్తి చేస్తారు అంతే కదా మరి.
ఇప్పుడు మనం చూడాలంటే మరి ఎక్కువ కావట్లేదు ఖర్చు, ఎనిమిది వందలు అంటే ఎక్కువ టికెట్కి ఒక టికెట్.
అవును, చూడేవాళ్ళు చూస్తారన్న అంతే కదా. అది ఒక సినిమాకు రేంజ్ తీసుకెళ్ళాలనే కదా వాళ్ళు అనేది. అదే మనం మన allu arjunకి సపోర్టే కదా మనం చేస్తుంది. సో మనకు వాళ్ళు చేసిన కన్నా మనకు తెలిస్తేనే కదా మనకి ఇంకా ఇంకా సినిమాలు ఎక్కువ రాగిపోయేది.
pushpa హిట్ అవుతుందా, గేమ్ చేంజర్ హిట్ అవుతుందా?
pushpa two hit super అసలు ఫస్ట్ అల్లు ఎందుకంటే pushpa వన్లోనే ఎరగ తీసేసేవాడు, ఇంకా pushpa టూలో తగ్గేది ఏమన్నా ఇంకా pushpa టూలో సూపర్ కొట్టేస్తాడు అసలు.
hit game changer పట్ట ఎందుకంటే So pushpa two pre release ఈవెంట్కి పవన్ కళ్యాణ్ వస్తాడా మరి? ఒకవేళ పెడితే ఇక్కడ రాడా?
రారు,
ఎందుకు రాడు? పిలిచినా రాడా? ఎందుకు రాడు?
ఎందుకంటే కొంచెం పర్సనల్ విషయాలు గొడవలు ఉన్నాయి కాబట్టి రాడు. అది జరుగుతుంది కదా.
సో గొడవ జరుగుతుందంటావు. మరి చాలా మంది గొడవ లేదు, పై వాళ్ళు మంచిగా ఉంటారంటారు.
ఎందుకంటే అక్కడ ఎందుకంటే allu arjun జగన్కి సపోర్ట్ చేశాడు కాబట్టి కొంచెం నెగిటివ్గా ఉండేది అన్నమాట, అందుకే రాడు. అది
సో మెగా ఫ్యామిలీగా మరి, మెగా ఫ్యామిలీ ఒకటే ఫ్యామిలీ కదా.
అవునా? ఒకటే ఫ్యామిలీ. ఆడకి పవన్ కళ్యాణ్ ఉన్నాడు ఒక ఆడు వేరే నంద్యాల దగ్గర సపోర్ట్ చేశాడు కాబట్టి, వాడి స్నేహితుడు కాబట్టి పవన్ కళ్యాణ్ కొంచెం నచ్చలే.
సో మరి ఏం ఏం చేయాలి మరి allu arjun ఏం చేయాలి ఫైనల్గా పవన్ కళ్యాణ్ రావాలంటే?
allu arjun ఏం చేయాలంటే మనం సూపర్ హిట్ చేయాల్సిందే అది నాకు. అది
ఎలా ఉండబోతుంది థియేటర్లో pushpa two?
అన్న మోత బాగిపోద్ది అన్న థియేటర్ చింపే చింపేసుకోవడం ఇంకా థియేటర్లో మొత్తం.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత రావచ్చు అంట ఒక రోజు కలెక్షన్?
అన్న నాకు తెలిసి యాభై కోట్లు రావచ్చు.
ఓ ఒక యాభై కోట్ల?
థియేటర్లోనే ఏపీ మొత్తానికి అది
మరి నువ్వు బుక్ చేసుకున్నావు టికెట్స్?
చేసుకుంటాను అన్న పక్క రేపు సాయంత్రం.
నీ ప్లాన్స్ ఎట్లా ఉన్నాయి?
నా ప్లాన్స్ అన్న దోస్తులు ఉన్నారు కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తావు అసలు. ఓకే తగ్గేదే అసలు.
రామ్ చరణ్ మూవీకి పోవా?
రామ్ చరణ్ ఆ తెల్లమన్న మనం ఎవరి ఫ్యాన్స్ వాళ్ళ ఫ్యాన్ వాళ్ళు.
గేమ్ చేంజర్కి పోవా? ఎందుకు వెళ్ళవు?
allu arjun అవును మెగా ఫ్యాన్, allu arjun ఇష్టం కాబట్టి allu arjun సినిమా చూస్తా.
ఆయన కూడా మెగా ఫ్యామిలీగా. పవన్ కళ్యాణ్ సినిమా చూడవా?
పవన్ కళ్యాణ్ అసలు సాంగ్ ఏదో ఒక్క సినిమా మాత్రం ఒక్క సినిమా బాగుంది, సాంగ్ మాత్రం ఒక్కటే బాగుంది.
ఎందుకు నచ్చడా? ఏం సాంగ్? ఏం సినిమా? ఏం మూవీ?
ఏ సాంగ్ అంటే ఆడవాళ్ళు నమ్ముద్దు అనే సాంగ్ ఉంటుంది, ఆడవాళ్ళ మాటలకు అనే సాంగ్ ఉంది. ఆ పాట సాంగ్ అయితే సూపర్.
నీకు నచ్చడా పవన్ కళ్యాణ్?
నచ్చుతాడు కానీ కొంచెం నెగిటివ్గా కొంచెం చిరాకు తెప్పిస్తాడు జనాల్ని.
అంటే ఎలా నచ్చలేక
అంటే ఇది చేస్తా అది చేస్తా అని చెప్తాడు కానీ సరిగ్గా పట్టించుకోడు.
పట్టించుకోడు.
అది పట్టించుకో ఆడే ఆ పవన్ కళ్యాణ్ ఇంకా వాడు జనాల్ని రెస్పెక్ట్ ఇవ్వట్లేదు.
అంటే డిప్యూటీ సీఎం
ఇంకా వాళ్ళు ఇంకేం చెప్తాం వాళ్ళు ఇంకా పవన్ కళ్యాణ్
డిప్యూటీ సీఎం అవ్వకముందు, డిప్యూటీ డిప్యూటీ సీఎం అయినాక ఏం తేడా ఉంది పవన్ కళ్యాణ్లో?
అదే కదా జనాల దగ్గర రెస్పెక్ట్ లేదు అది
అంటే రెస్పెక్ట్, ఎలాంటి రెస్పెక్ట్ ఏం గమనించావు?
అన్న. ఒక ఫ్యాన్స్ వచ్చినప్పుడు వాడు ఒక ఫ్యాన్కి సరే ఓకే అని మంచి స్మైల్ ఇవ్వాలి. ఆ స్మైల్ ఇవ్వకుండా చిరాకు కట్టి అని అంటే ఎట్ట ఉంటుంది అన్న చెప్పు. వాడంట అంత అభిమానంగా వచ్చినవాడు వాళ్ళు అలా మాట్లాడుతుంది కరెక్ట్ అన్న.
allu arjun మా దగ్గర తీసుకుంటాడా ఫ్యాన్స్ని?
అన్న allu arjun అంటే చాలా మంది మెగాస్టార్ చిరంజీవి బెస్ట్, చిర చిరంజీవి బెస్ట్, అల్లు Ram Charan best, Allu Arjun best. Pawan Kalyan అన్న అసలు అది మా తీరే అన్న. కానీ చిరంజీవి ఎన్నిసార్లు చెప్పినా కానీ పవన్ కళ్యాణ్కి చెప్పాడు కానీ పవన్ కళ్యాణ్ అసలు పట్టించుకోడు అన్న.
డిప్యూటీ సీఎం అయింది కదా.
సినిమా ఏనాడు ఏనాడు అసలు ఓ పక్కన రాజకీయంలో ఏం చూసుకుంటాడు, మూవీలో ఏం చూసుకుంటాడు, ఫ్యామిలీ ఏం చూసుకుంటాడు, ఇంకా అదే కదా.
Okay, thank you.